ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు SAI MATA NA NOTA ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, నీ పితృదేవతలు అయినటువంటి నీ పూర్వీకుల కోపానికి నువ్వు గురవుతున్నావు తల్లి. నీ పితృదేవతల ఆగ్రహానికి గురవుతున్నావు. జాగ్రత్త బిడ్డ. వారు ఈ మాసమంతా, ఈ పితృపక్షమంతా కూడా నీకేదో ఒక రహస్యాన్ని చెప్పాలని ఈ పక్షం రోజులు కూడా ఎంతో ప్రయత్నించారు. నీ వెంటే తిరుగుతూనే ఉన్నారు, నీతోనే తిరిగారు, నీతో ఏదో చెప్పాలని ఏదో మాట్లాడాలని చాలా ప్రయత్నించారు. నీకు చెప్పాలని తహతహలాడిపోతున్నారు బిడ్డ. అది వారి మనసులోని బాధ కావచ్చు, నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం కావచ్చు, నీ ఆస్తిపాస్తులకు సంబంధించింది కావచ్చు, నిన్ను ఎటువంటి కర్మల గురించి హెచ్చరించటం కావచ్చు, నీకు పొంచి ఉన్న ప్రమాదం గురించి కావచ్చు, ఏదో నీకు తెలియని ఒక రహస్యాన్ని నీతో చెప్పాలని ఈ పక్షం రోజులుగా నీ వెంటే తిరుగుతున్నారు. నువ్వేమో అది గుర్తించక వారిని ఇబ్బంది పెట్టి వారి మనసుని క్షోభకు గురి చేస్తున్నావు, వారి ఆగ్రహానికి గురవుతున్నావు. జాగ్రత్త బిడ్డ. ఈ పక్షం దాటితే, ఈ అమావాస్య దాటితే మళ్ళీ సంవత్సరం దాకా నీ పితృదేవతలు నీతో మాట్లాడే అవకాశం రాదు. రేపు 2వ తారీఖు అమావాస్య రోజు గడిచే లోపు అయినా వారు నీతో ఏం చెప్పాలనుకుంటున్నారో, వారి మనసులోని బాధ ఏంటో తెలుసుకో. లేకపోతే జీవితాంతం కూడా నువ్వు బాధపడాల్సి వస్తుంది బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే ఈ పితృపక్షంలో పితృదేవతలకు సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని అయితే తీసుకుని వచ్చారండి. మరి ఆ రహస్యం ఏంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి, దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిషం చెప్పించుకున్నాం, మా వల్ల కావట్లేదక్క, సరైన పరిష్కారం అయితే ఎక్కడా కూడా దొరకట్లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటారు చెప్పండి అక్క అంటూ చాలా మంది అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా ఒక రకంగా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. మీకు ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, పర్మనెంట్ సొల్యూషన్ అన్నది చూపిస్తున్నారు గురూజీ గారు. ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అయి చూడండి, రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. బిడ్డ, నీ పూర్వీకులు, నీ పితృదేవతలు, నీ తల్లిదండ్రులు వారి బాధ ఏంటో, వారి కొరత ఏంటో నీతో చెప్పుకోవాలని ఆరాటపడిపోతున్నారు. నీ వెంటే తిరుగుతున్నారు.
నీతో మాట్లాడాలని వారు ఎంతగానో ఎన్నో సూచనలు, సందేశాలను కూడా నీకు ఇస్తూనే ఉన్నారు. కానీ నువ్వేమో నీ బిజీ లైఫ్లో పడిపోయి వారి సూచనలను కానీ సందేశాలను కానీ తెలుసుకోలేకపోయావు, పట్టించుకోలేకపోయావు. ఈ సమయం కాస్త దాటిపోయింది అంటే మళ్ళీ నీతో మాట్లాడే అవకాశం నీ పితృదేవతలకు ఒక్క సంవత్సరం దాకా కుదరదు బిడ్డ, రాదు బిడ్డ ఆ అవకాశం అయితే. మళ్ళీ వచ్చే పితృపక్షాలు దాకా కుదరదమ్మా. కాబట్టి వారి బాధ ఏంటో, వారు నీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో, దేని గురించి హెచ్చరించాలి అనుకుంటున్నారో ఇప్పుడే తెలుసుకో. ఒకవేళ నీ జీవితం గురించిన రహస్యం చెప్పాలి అని ప్రయత్నిస్తున్నారేమో, లేదు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు చెయ్యాలి అనుకుని చెయ్యలేక మిగిలిపోయిన పనులు, ఆగిపోయిన పనులు ఏమైనా ఉన్నాయేమో, వాటి గురించి నీతో చెప్పాలని చూస్తున్నారేమో, వాటిని నువ్వు పూర్తి చేయనాయనా, మా మనశ్శాంతి కొంచెం ప్రశాంతత కలుగుతుంది అని నీతో చెప్పుకోవాలని చూస్తున్నారేమో. ఒక్కసారి వారి బాధ విను. లేదంటే నీకు తెలియకుండా నువ్వు ఏదైనా ప్రమాదంలో పడబోతుంటే హెచ్చరించాలని చూస్తున్నారా? విషయం ఏదైతే గాని వాళ్ళు నీతో మాట్లాడే అవకాశం కల్పించు బిడ్డ. ఎందుకంటే నీ పూర్వీకులు తీరని కోరికలు మనసులో మిగిలిపోయినా, ఏదో చెయ్యాలని చెయ్యలేకపోయినా అనే బాధ ఉన్నా కూడా, లేదా ఒకప్పుడు తెలియక ఎవరినైనా బాధ పెట్టి ఉన్నా, లేదా నీ భవిష్యత్తు గురించి రహస్యాన్ని నీతో చెప్పకుండానే మరణించి ఉన్నా, ఎవరికైనా కూడా ఏదో ఇస్తానని మాట ఇచ్చి ఉన్నాను, ఆ మాట నిలబెట్టుకోలేకపోయాను అని అనుకున్నా, లేదా మీ ఆస్తులకు సంబంధించి నీతో ఏ వివరము చెప్పకుండానే మరణించినా, లేదంటే మరణించిన నీ తల్లిదండ్రులను నువ్వు పట్టించుకోకుండా మర్చిపోయినా వారికి పైలోకంలో కూడా మనశ్శాంతి అన్నది లేకుండా పోతుంది బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకో, వారి బాధ ఏంటో ఇప్పుడే తెలుసుకో, వారి మనసులోని కోరికేంటో బాధ ఏంటో నువ్వు తెలుసుకుని తీర్చి వాళ్ళ మనసుకి ప్రశాంతత కలిగించు. ఎందుకంటే మనిషిగా ఈ భూమి మీద బతికినంత కాలం ఎన్నో బాధలు, అగచాట్లు, కష్టాలు, కన్నీళ్లు అనుభవించిన నీ పూర్వీకులు మరణించిన తర్వాత అయినా ప్రశాంతంగా ఉండాలి కదా. మరణించాక కూడా ప్రశాంతత అనేది వారికి లేకపోతే ఒక బిడ్డగా వారి కడుపున జన్మించినందుకు వారిని బాధపెట్టిన పాపంలో నీకు కూడా భాగం ఉంటుంది బిడ్డ. కాబట్టి నీ బిజీ లైఫ్ కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా కాసేపు ఆలోచించు, కళ్ళు మూసుకొని ఆలోచించు. వారు నీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, అది ఏంటి అన్నది నీకు తప్పకుండా అర్థమవుతుంది. నీ పూర్వీకులు అయితే ఈ విషయాలు నీతో చెప్పాలని నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. జాగ్రత్త, జాగ్రత్తగా విని వారి కోరికలను తీర్చు. బిడ్డా, నువ్వు మంచివాడివి, మనసున్నవాడివి. అక్కా చెల్లెళ్ళు అన్నా, తోడబుట్టిన వాళ్ళు అన్నా నీకు మక్కువ ఎక్కువ బిడ్డ. ఆపదలో ఉన్నవారికి కాదు లేదు అనకుండా సహాయం చేసిన వాడివి. ఎప్పుడూ కూడా అబద్ధాలాడలేదు. ఒకరిని మోసం చేసే గుణం నీకు లేదు. చేతనైతే 10 మందికి సహాయం చేశావు. ఎవరికీ నష్టమన్నది చెయ్యనే చెయ్యలేదు. మేము బతికినంత కాలం కూడా మాకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టావు బిడ్డ. ఫలానా వాళ్ళ బిడ్డ అని ఆనందంగా గొప్పగా చెప్పుకునేవారు. అది విని మా మనసు ఎంతో పొంగిపోయేది. నిన్ను మా బిడ్డగా కన్నందుకు ఎంతో మురిసిపోయాము. ఆ భగవంతునికి కూడా కృతజ్ఞతలు చెప్పుకున్నాము బిడ్డ. ఇలాంటి బిడ్డను మా కడుపులో పుట్టేటట్టు జన్మించేటట్టు చేసినందుకు మాకింత మంచి పేరు తెస్తున్నాడు, అందరి పట్ల ఇంత మంచిగా నడుచుకుంటున్నాడు అని మేమెంతో ఆనందంతో పొంగిపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇక నీ తోడబుట్టిన వారంటే నీకు పంచ ప్రాణాలు. వారిలోనే ప్రాణమంతా పెట్టుకుని బతికావు. వారి కళ్ళల్లో కన్నీళ్లు వస్తే నీ కళ్ళల్లో రక్తం వచ్చేది. ఒక కోడి తన పిల్లలను ఎలా అయితే తన రెక్కల కింద దాచి కాపాడుకుంటుందో నువ్వు కూడా నీ వాళ్లను, నీ తోబుట్టువులను అలానే కాపాడుకొచ్చావు. అయిన వారందరినీ కూడా ఆదరించేవాడివి. కల్మషం అన్నది నీ మనసులో ఎక్కడా లేదు బిడ్డ, నీలో ఎక్కడా లేదు. చాలా నీతి నిజాయితీగా ఉండేవాడివి. ఒకప్పుడు డబ్బంటే ఆశే లేదు, వ్యామోహం అస్సలే లేదు. ఎప్పుడూ కూడా నీలో మంచి మాత్రమే చూసేవాళ్ళం. నిజంగా నువ్వు మా బిడ్డ అని చెప్పుకోవటానికి మేము చాలా చాలా గర్వపడేవాళ్ళం. అయితే ఇక అమ్మా నాన్నలంటే ఇక నీకు పంచప్రాణాలే, దేవతల కంటే కూడా ఎక్కువగా చూసుకునేవాడివి కదా బిడ్డ. మేము గీసిన గీత దాటేవాడివి కాదు, మాకు చెప్పకుండా ఏదీ చేసేవాడివి కాదు. మాకు రవ్వంత అనారోగ్య సమస్య వచ్చినా కూడా, ఏ కాసింత తలనొప్పి వచ్చినా అల్లాడిపోయేవాడివి. అంత ఇష్టం నీకు తల్లిదండ్రులు అంటే కదా బిడ్డ. కానీ ఈ మధ్య నీలో చాలా మార్పు వచ్చిందమ్మా. ముందు ముందుగా నువ్వు, నీకు డబ్బే ఇప్పుడు ప్రపంచమైపోయింది. ఉరుకుల పరుగుల జీవితంలో పడిపోయి అందరినీ అన్నింటినీ మర్చిపోయావు. ఆఖరికి అక్క చెల్లెళ్లను, తోడబుట్టిన వారిని కూడా మర్చిపోయావు. వారు ఉన్నారు అన్న ధ్యాసే నీకు లేకుండా పోయింది. నీ తోడబుట్టిన వాళ్ళ కన్నీళ్లను కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు.
వారు బాధల్లో ఉన్నారని తెలిసి కూడా వాళ్ళను పట్టించుకోవటం లేదు. నీ కనీసం వాళ్ళ మీద కనికరం రవ్వంత జాలైనా కలగటం లేదు. నా తోడుబుట్టులు, నా అక్కా చెల్లెలు ఇంత బాధల్లో ఉన్నారు కదా, నేను వారికి సహాయం చెయ్యాలి అంటూ కొద్దిగా కూడా నీ మనసు వారి వైపు ఆసక్తి అయితే చూపటం లేదు. గతంలో నాకు డబ్బుతో పనే లేదు, నా తోబుట్టువులు కావాలి అనే ప్రతి రూపాయి కూడా వారి కోసం ఖర్చు చేసిన నువ్వు ఈరోజు వారు బాధల్లో కష్టాల్లో ఉన్నారని తెలిసినా కూడా వారికి సహాయం చెయ్యటానికి నీకు మనసు రావటం లేదు, చెయ్యి రావటం లేదు కదా బిడ్డ. ఇప్పుడు నీకు డబ్బే ప్రపంచమైపోయింది. డబ్బు కోసం ఎన్ని మోసాలు చేస్తున్నావో తెలుసా? అవినీతి పనులు కూడా చేస్తున్నావు డబ్బు కోసం. ఇవన్నీ చూస్తున్న మాకు చాలా బాధగా ఉంది నాయన. మనసుకి చాలా కష్టంగా ఉంది బిడ్డ. మా కడుపారా కన్న బిడ్డ, చేతులారా పెంచిన బిడ్డ వీడు ఇలా తయారయ్యాడు అంటూ మాలో మేమే కుమిలిపోతున్నాం బిడ్డ. మేము పైన ఉన్నా కూడా మాకు మనశ్శాంతి అన్నదే లేకుండా పోతుంది. ప్రతిరోజు కూడా మనసు అన్నది మానసిక క్షోభకు గురవుతూనే ఉంది బిడ్డ. ఇలాంటి బిడ్డ కోసమా మేము ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని బాధలు పడ్డాం అని ఇప్పుడు బాధ కలుగుతోంది బిడ్డ. ఒకప్పుడు నీ గురించి ఎంత గర్వంగా పొంగిపోయామో ఇప్పుడు దానికి రెట్టింతలుగా బాధపడి కన్నీళ్లతో మానసిక క్షోభ అనుభవిస్తున్నాము బిడ్డ. ఈ జీవితానికి డబ్బే శాశ్వతం కాదు నాయనా. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి. వాటిని ఒక్కసారి దూరం చేసుకున్నావు అంటే మళ్ళీ దగ్గర చేసుకోలేవు. వాటిని దూరం చేసుకోవద్దు. అవి ఏమిటంటే నాయనా, నీ బంధాలు, నీ రక్త సంబంధాలు, వాటిని దూరం చేసుకోవద్దు. మళ్ళీ జీవితంలో సంపాదించుకోలేవు. రూపాయి పోతే మళ్ళీ సంపాదించుకోగలవేమో కానీ బంధాలు పోతే సంపాదించలేవు కదా. జాగ్రత్తగా కాపాడుకోనైనా. నీ చివరి రోజుల్లో అవి నీకు తోడుగా ఉంటాయి. నీ కష్టంలో, కన్నీళ్లలో నీ రక్త సంబంధాలే నీకు నీ కన్నీళ్లను తుడిచి నిన్ను అక్కున చేర్చుకునేది అలాంటి నీ బంధాలే బిడ్డ. వాటిని ఎప్పుడూ కూడా దూరం చేసుకోకు నాయనా. మీరు నా బిడ్డలు. అలా ఒక్కొక్కరు ఎవరికి ఎవరు సంబంధం లేకుండా దూరంగా విడిగా ఉండిపోయి ఒకరిని ఒకరు పలకరించుకోకుండా పట్టించుకోకుండా ఉంటే పండగకో పబ్బానుకో అయినా అందరూ ఒక్కచోట చేరుతారేమో అని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాము బిడ్డ. కానీ మీరు ఒకరంటే ఒకరికి అసూయ, ఈర్ష, ద్వేషాలు ఏర్పడ్డాయి. ఒకరంటే ఒకరికి పడటం లేదు. మేము ఇలా చూసి మా మనసు చాలా బాధగా ఉందయ్యా. మాకు గుండె కోత మామూలుగా లేదయ్యా. ఈ గుండు కోతను తీర్చయ్యా. నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా అరచేతుల్లో పెట్టుకుని పెంచాం. మేము బతుకున్నప్పుడు మా కోసం ప్రాణాలిచ్చేవాడివి.
పోయాక కనీసం మమ్మల్ని తలుచుకోవటం కూడా మానేశావు కదయ్యా. ఎప్పుడైనా నీ బిడ్డలతో మాట్లాడేటప్పుడైనా మా గురించి చెబుతావేమో అని ఆశగా చెవులు రిక్కించి వింటున్నాం బిడ్డ. మీ నాయనమ్మ మీ తాతయ్య ఉంటే మిమ్మల్ని ఎలా చూసుకునేవారు, అలా చూసుకునేవారు, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, అలా ఇలా అని మా గురించి ఎప్పుడైనా చెబుతావేమో అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. బతుకున్నప్పుడు నన్ను అలా చూసుకున్నారు, ఇలా చూసుకున్నారు అని మాట వరసకైనా కూడా మా గురించి అప్పుడప్పుడు చెప్తావేమో అని ఎదురు చూస్తూనే ఉన్నాం బిడ్డ. కనీసం అది విని అయినా మేము సంతోషంతో పొంగిపోవాలి అని ఎదురు చూసాం. కానీ నువ్వైతే అస్సలు మేమున్నామన్న మాటే మర్చిపోయాం. మా గురించి ఎప్పుడూ కూడా ఆ ప్రసక్తి తీసుకురావు. మా అమ్మా నాన్నలు అని ఎక్కడా చెప్పిన పాపాన్ని కూడా పోవటం లేదు. అది చూసి పైనున్న మా ఆత్మలో చాలా బాధపడుతున్నాయి. నిజానికి నువ్వు అలా చెప్తే మా అమ్మా నాన్నలు నన్ను ఇలా చూసుకునేవాళ్ళు, అలా చూసుకునేవాళ్ళు, అంత చేశారు, ఎంత చేశారు, మీకోసం ఇప్పుడు ఉండి ఉంటే చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు అని చెప్తే మేము ఎంతో సంతోషపడేవాళ్ళం. పైన ఉన్న మా ఆత్మలు ఎంతో శాంతించేవి బిడ్డ, చాలా ఆనందించేవి. నా బిడ్డ మమ్మల్ని మర్చిపోలేదు, గుర్తుంచుకున్నాడు, వాడిని కన్నందుకు మా జన్మ సార్థకత అయ్యింది అని సంతోషించేవాళ్ళం. నీ బిడ్డలతో అలా చెప్తే విని సంతోషించాలని ఎంతో ఆశగా ఎంతో కాలంగా ఎదురు చూస్తూనే ఉన్నాం బిడ్డ. కానీ నువ్వు ఒక్కసారైనా మాట మాత్రైనా అయినా ఆ మాట చెప్పటం లేదు, మమ్మల్ని తలుచుకోవటం లేదు, ఆ విషయమే మాట్లాడటం లేదు. ఆ విషయం తలుచుకుని మా గుండెలు ఎంతో క్షోభిస్తున్నాయి బిడ్డ. నువ్వు చిన్నప్పుడు నీకోసం మీకోసం ఎన్నో కన్నీళ్ళు కష్టాలు అనుభవించిన వారు కనీసం మమ్మల్ని ఎప్పుడైనా ఒక్కసారైనా గుర్తు చేసుకోండి నాయనా. బతుకున్నప్పుడు మేము పడిన కష్టమంతా కూడా మర్చిపోతాం ఆ ఒక్క మాటతో. మరణించిన తర్వాతైనా మాకు కాస్త మనశ్శాంతిని సంతోషాన్ని కలిగించండి బిడ్డ. అంతకాక మీ గురించి ఇంకా అంతకన్నా ఇంకేం కోరుకుంటాము. నీ తోబుట్టువులను జాగ్రత్తగా చూసుకో బిడ్డ. డబ్బుల కోసం చెడుదారులు తొక్కి మా పేరుని చెడగొట్టి మాకు మనశ్శాంతి లేకుండా చెయ్యకు బిడ్డ. మా మనశ్శాంతిని మాకు దూరం చెయ్యకు. ఎక్కడున్నా మేము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలని కోరుకో బిడ్డ. నీకు ఒక విషయం చెప్పాలి తండ్రి. మన పూర్వీకుల ఆస్తి అన్నది నీకు చెందాల్సిన ఆస్తి ఉంది. అది అతి త్వరలోనే నీకు దక్కుతుంది, నిన్ను చేరుతుంది బిడ్డ. ఆ ఆస్తితో నువ్వు సంతోషంగా ఉండు. డబ్బు మీద వ్యామోహంతో చెడుదారిలో తొక్కవద్దు. అయిన వాళ్లను దూరం చేసుకోకు బిడ్డ. ఈ విషయాలన్నీ, మా మనసులో ఉన్న బాధలన్నీ నీతో చెప్పాలని గత 15 రోజులుగా నీతో ఈ విషయాన్ని చెప్పాలని నీ వెంటే తిరుగుతున్నాం నాయన. కానీ నువ్వు గుర్తించలేకపోయావు. రేపు అమావాస్య దాటితే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా నీతో చెప్పలేకపోతామని మానసిక క్షోభ అనుభవించాం బిడ్డ. ఇప్పుడు చెప్పేశాక మనసుకి చాలా ప్రశాంతంగా ఊరటగా ఉంది నాయనా. బిడ్డ, సంతోషంగా జీవించో, ఆనందంతో జీవించో, నిండా నూరేళ్లు జీవించో. ఇది నీకు మా ఆశీస్సులు నాయనా అంటూ మీ పూర్వీకులు, నీ పితృదేవతలు నీతో ఇలా చెప్తున్నారు బిడ్డ. వారి ఆశలను, కోరికలను సంపూర్ణం చెయ్యి. లేకపోతే పితృకర్మలు అన్నవి అంత మంచివి కావు బిడ్డ, అవి నిన్ను వెంటాడుతాయి. కాబట్టి జాగ్రత్త. రేపు అమావాస్య ముగిసే లోపు అయినా నీ పూర్వీకుల కోరికలను తీర్చు అంటూ బాబాగారైతే ఈ పితృపక్షంలో చాలా మంచి సందేశాన్ని తీసుకుని వచ్చారండి. ఎందుకంటే చాలా మంది కూడా తల్లిదండ్రులను మర్చిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వారందరికీ కూడా కొంచెమైనా ఒక్కసారి గుర్తు చేసుకుంటారు తల్లిదండ్రులని అన్న ఒక మంచి సందేశం అయితే బాబాగారు ఇచ్చారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే మన సాయి బంధువులందరికీ షేర్ చేయండి. బాబా గారి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.